ఏమై లేవు, ఇంట్లో మంచం ఎత్తపా, మంచం ఇంట్లో ఎత్తపా.
అవ్వా, అద్దే, ఈయన ఉన్న చల్లగా ఉంది. ఏడైతే ఏంది పో, ఈయన చల్లగా ఉంది పో. కాళ్ళు లేత్తలేవు నాకు. మళ్ళా నువ్వు అటు పట్టుకపోడు, ఇటు పట్టుకపోడు, నువ్వు దుకాణంలో షాపింగ్ మాల్లా పని మాట్లాడుకుంటివి. పొద్దు పొద్దు పో, సేటు ఏమన్నా అంటాడు.
ఏమన్నా చేసి పెడతాపా.
ఏ చేసినావు నువ్వే, చేయకున్నా నువ్వే. నా తల్లి లేదు, తండ్రి లేడు, అందరు వేరు, అన్ని నువ్వే. నాలుగు రెక్కలు ఒక్కటి చేసినప్పుడు తల్లివైన నువ్వే, భార్యవైన నువ్వే. ఏదైనా
మరి ఏమన్నా చేసి పెట్టాను పోదే అన్న పోయి.
నీ బుద్ధి, ఏం చేసినా చేయకున్నా నాకు సంతోషం.
సరే, దుకాణంలో పోతాను, ఏమన్నా చేసి పెడతా.
అమ్మా.
ఆయనకు కాలు రెక్కలు పడిపోయాయి, ఇక మంచిగా ఉన్నప్పుడు చేసి పెట్టలేడా? ఇప్పుడు నేను చేసి పెడతా, నాకు ఆయనే, ఆయనకు నేను. ఇక ఏం చేస్తా? ఏ, సేటు ఉన్నాడా? ఉన్నావా సేటు? పిండి ఇయ్యు.
పిండి కావాలా?
ఆ. ఆ, ఆశీర్వాదే.
మీ ఆయన మంచిగా అయిండా అమ్మా?
ఎక్కడ మంచిగా అయింది సేటు, కాలేడు, అందడే వండి ఉండబట్టే ఇక అన్ని నేనే చేసుడు.
అయ్యో, నీకు బాగానే బాధ అయ్యింది పాపం.
ఆ, ఇక కష్టమే ఉంది, ఏం చేయాలి సేటు?
ఏ కానీ మంచిగా చేస్తున్నావు, మంచిగా నువ్వే మంచిదానివి, మంచిగా అరుచుకుంటున్నావు.
ఇక చేస్తాన్నా, ఇక ఏం చేయాలి, ఇక దేవుడు చూసుకొని ఇక ఏం
ఇవాళ రేపు ఓళ్ళు అరుచుకుంటలేరు నీ అంత మంచిగా, నువ్వే మంచిదానివి ఇంకా పాపం.
ఆ, ఇక
మంచిగా చూసుకుంటు. ఏం పనికి పోతున్నావు అమ్మా మరి?
షాపింగ్ మాల్ పనికి పోతున్నా సేటు.
షాపింగ్ మాల్ పోతున్నావా?
ఆ, షాపింగ్ మాల్
ఎన్ని గంటలమ్మా పని, ఎన్ని గంటలు అందులో?
ఇక 8 గంటలు చేసుడే, పొద్దుగాల 4 గంటలు, పగటికి 4 గంటలు, 8 గంటలు.
మరి ఇంటికాడ ఆయన ఒక్కడే ఉంటున్నాడా?
ఇక ఒక్కడే ఉంటాడు, ఇంత చేసి పెట్టుకుంటా పోతాన్నా.
వండి పెట్టిపోతావా?
ఆ, ఇక పెట్టిపోతా.
సరే, సరే, ఆ, రాసుకుంటా, రాసుకుంటా.
ఖాతాలో రాసుకో సేటు.
జర మంచిగా చూసుకో పాపం, పుణ్యం ఉంటది నీకే.
ఇక చూసుకుంటాను సేటు.
మంచిది. జర మంచిగా అయిందాక జర కష్టపడి.
ఆ, ఆ, బాగా కష్టం కాదా సేటు.
సరే, సరే అమ్మా. ఆ, సరే అమ్మా, మంచిది మరి. పోంగరంగా జాగ్రత్త మరి.
సరే సేటు.
ఆ, సరే మరి, మంచిగా ఆడదాం. ఎట్లా ఆటోలో పోతున్నావు ఆ రోజు, ఎట్లా మరి?
ఆ, ఆటోలోనే పోతున్నా సేటు.
సరే, సరే, జర మంచిగా చూసుకో మరి, మంచిగా జాగ్రత్త మరి.
సరే సేటు.
ఆ, సరే.
చూసుకోవాలి, ఆయన చూసుకోవాలి.
సరే, సరే. ఏటు నీ పైసలు నేను ఖాతా రాసుకుంటా కానీ, ఇక తీరా మీకు ఆయన.
ఏంది, నీళ్ళు తెచ్చినవా?
ఆ, నీళ్ళు తెచ్చిన, దూపైనప్పుడు తాగు.
ఎందుకే, పో, ఎటు పోతావు?
ఇక షాప్ పోవద్దా పనికి?
ఓ, పోతావా?
ఆ, పోతా.
ఏమన్నా చేసినావా?
షాపింగ్ మాల్ కు పొద్దుపోయింది, రేపు చేస్తా.
ఆ? అయ్యో, శాతగాని పట్టుకొని రేపు చేస్తాను పడుతుందేమే. సర్వం కగ్గి కలిగితే గట్లన పడుతుందేమే.
రేపు చేస్తా అంటే ఏంటిది చేస్తా రేపు? దోశనన్నా ఇడ్లన్నా రేపు చేసి ఇస్తా అన్నా. నీ నోరు గంగలవను, నీ నోరు పాడువాడా.
అయ్యో,
ఎప్పుడు చూసినా బూత్ పదాలే మాట్లాడతావు. ఏదానికి అర్థం చేసుకుంటావు నువ్వు మాట? సాతగానోని సాతగానట్టు వండు. ఎప్పుడు ఎటో అర్థం చేసుకుంటావు మాట్లాడితే.
శంకరా దేవుడా.
రేపు చేస్తా అంటే మా పిండి నానబెట్టినా రేపు చేస్తా అని చెప్పిన. ఎప్పుడు ఎటో ఆలోచించుతావు, సాతగాని ముసలోనివి సాతగాని అంటాడా వాడు ఉండు.
అవ్వా, వా, వా. గట్ల అన్నవా నాకు? మరి నువ్వు ఏదో అంకర అంకర మాట్లాడబడితివేమే సాతగానోని.
నీకు అన్ని అంకరనే వినబడతాయి.
సాతగానో నువ్వు చూసి ఏమో బక్కొని చూసి బావాని పిలిచినట్టు చేస్తున్నావు నన్ను. చూసి బావాని పిలిచినట్టు చేస్తున్నావు నన్ను. అవ్వా.
నీకేం చూసినా అంకర అంకరనే కనబడుతుంది.
పో పో పో, ఇక షాపుకు మాలు.
పైలం పైలము మరి అది అటు ఇటు నడిచేవు, పడేవు లేచి ఇటు అవతలకి ఇవతలకి లేచి పడేవు పైలం.
ఏ పోయి లేచిన గాన్నే ఉండు, ఉన్న గాన్నే ఉండు, ఏం చేయాలి? లేచిన గాన్నే ఉండు, ఉన్న గాన్నే ఉండు. ఈ రాత నా రాత కగ్గియాలుగా నడవంతరాన గిట్ల అయి మునిగే దేవుని గుళ్ళెమన్నవాడా.
సరే సరే పోతాను, నాకు పొద్దు పోతాంది, ఆటో వస్తుంది ఇక.
పో పో పో.